పృథ్వీని జయించిన లంకా యువరాజు మేఘనాథుడికి జయము జయము జయము.
వెంటనే వెళ్ళి దేవేంద్రునికి చెప్పాలి.
యువరాజు మేఘనాథ, మేము భయానకమైన విధ్వంసం చేసే అష్టజ్వాలలం. తమరి నూతన రాక్షస శక్తికి మేము ప్రతీకలం. తమరి ఇచ్ఛానుసారంగా తమరి శరీరంలో మేము నివసిస్తాం. ఇంకా సమయం రాగానే తమరి ఆజ్ఞను పొంది తమకు విజయం తప్పక చేకూరుస్తాం.
<laughs> అంటే నేను చేసిన అగ్నిష్టోమ యజ్ఞం సఫలమైంది. <laughs>
యువరాజ మేఘనాథ,
ప్రణామం పితామహి.
నీ ఒక్క నీ పితామహి కేకసికే కాదు, సమస్త రాక్షస జాతికే ఎంతో నమ్మక ద్రోహం చేశావు. నీ తండ్రి దిగ్విజయ యాత్రలో పాల్గొనకుండా నీవు దానవ జాతికే కళంకం తెచ్చావు. నేను నిన్ను శిక్షించవచ్చాను.
మా స్వామిని శిక్షించబూనే దుస్సాహసం చేసే వారిని ప్రాణాలతో వదలం.
అష్టజ్వాలలు మీరు ఆగండి. ఈమె మా గౌరవనీయ పితామహి కైకసి. ఈమెకు జయం పలకండి.
తమరి ఆజ్ఞ. మా యువరాజు మేఘనాథుని పితామహి కేకసికి
జయము జయము జయము.
మీరిక జ్వాలాశక్తి రూపంలో నాలో ఐక్యం కండి.
ఇదంతా విని నాకెంతో సంతోషం కలుగుతోంది.
పుత్ర మేఘనాథ, నీ శరీరంలోని తేజస్సు చూస్తూ ఉంటే నీవు యజ్ఞఫలాన్ని పొందినట్టే అనిపిస్తోంది. రా, ఇక మాతో స్వర్గంపై దాడికి బయలుదేరు.
అలాగే పితాశ్రీ. ప్రణామం పితామహి.
విశ్వ విజయీ భవ.
ప్రణామం పితాశ్రీ.
రాజమాత కేకసికి, లంకేశ్వర Ravana ఉడికి, యువరాజు మేఘనాథునికి
జయము జయము.
నాకు గల దివ్య శక్తులను శంకించబోకు శచీదేవి. నేను Ravana ఉడు స్వర్గంపై చేసే దాడిని సఫలం కానివ్వను.
లంక యువరాజు మేఘనాథుడి అగ్నిష్టోమం సఫలమైంది దేవేంద్ర.
Ravana మేఘనాథులు తమ రాక్షససేనతో పాటు స్వర్గంపై దండెత్తి వస్తున్నారు దేవేంద్ర.
ఏమిటిది? ఏమిటి మీరు కూడా శచిలాగే నన్ను భయపెట్టదలుచుకున్నారా?
నారాయణ నారాయణ. భయపెట్టడం కాదు ఇంద్ర, భయపెట్టడం కాదు. ప్రస్తుతం స్వర్గలోకానికి ఇది కష్టకాలం. భూలోక, యమలోక, నాగలోకాలపై విజయం పొందిన లంకేశ Ravana ఉడు శక్తిశాలి అయిన తన సుతుడితో స్వర్గానికి వస్తున్నాడు.
మాకు మార్గదర్శనం చేయండి దేవర్షి, మార్గదర్శనం చేయండి.
నారాయణ నారాయణ. దేవేంద్ర, తమరే గనుక సకాలంలో నా సూచనను పాటించి ఉన్నట్లయితే, మీ అమూల్య కాలాన్ని శివపూజకు అర్పించి ఉంటే ఇప్పుడు ఈ స్థితిలో నా సూచనల అవసరం ఉండేది కాదు. దేవేంద్ర, రాక్షసుల ఎదుట మీ ఈ దేవసేన ఓడిపోక తప్పదు.
మీరేమిటంటున్నారు దేవర్షి?
నిజమే చెప్పాను దేవేంద్ర, నిజం. అగ్నిష్టోమ శక్తిని పొందినట్టి మేఘనాథుడు తమకు ప్రమాదకారిగా పరిణమిస్తాడు. జాగ్రత్త దేవేంద్ర, జాగ్రత్త. నారాయణ నారాయణ.
ఏం చేయడం దేవేంద్ర?
దేవతలను ఆ జగత్పతి విష్ణువు తప్ప వారిని వేరెవ్వరూ కాపాడలేరు. మనం ఆయననే శరణు కోరాలి. ఓం నమో నారాయణాయ. ఓ జగత్ పరిపాలక, ఓ దయాసాగర, దేవతలపై తమరి కృప ఎల్లప్పుడూ ఉంది. తమరి సుదర్శన చక్రం ఎన్నోసార్లు మా శత్రువులను వధించింది. ఓ దయాసాగర, Ravana ఉడి శక్తికి భయభీతులమై మేము మళ్ళీ తమ శరణు కోరి వచ్చాము. జగత్పాలక, ఓ శ్రీహరి, ఎప్పటిలాగే మళ్ళీ ఈసారి కూడా తమరు దేవతల సహాయార్థం తమ సుదర్శన చక్రాన్ని సంధించి యుద్ధభూమిపై Ravana ఉణ్ణి ఓడిస్తారా?
దేవేంద్ర, మా శరణు కోరిన వారి భయం దానంతట అదే సమస్య పోతుంది. మేము మీ ప్రార్థనలను మన్నించి మాట ఇస్తున్నాం. రాబోయే కాలంలో వరగ్రహీత Ravanasura డిది, రాక్షస జాతిది అంతం మేమే కావిస్తాం.
భక్తవత్సలుడు శ్రీ మహావిష్ణువుకి జయము జయము జయము.
ఇప్పుడు మాత్రం రాక్షసరాజు Ravanasura ఉణ్ణి వధించటానికి యుద్ధభూమికి వెళ్ళాం.
వెళ్ళరా? ఎందుకని ప్రభు?
నీకు మా స్వభావం తెలియనిది కాదు దేవేంద్ర. మేము యుద్ధక్షేత్రం నుంచి శత్రు సంహారం చేయకుండా తిరిగి రాము. కానీ
కానీ ఏమిటి వైకుంఠనాథ?
రాక్షసరాజు Ravanasura ఉడు బ్రహ్మదేవుని వరాలను ఇంకా పరమేశుని కృపను పొంది ఈ సమయాన అవధ్యుడు. మా మాటపై విశ్వాసం ఉంచు దేవేంద్ర. సమయం వచ్చినప్పుడు తగిన శిక్ష విధిస్తాము.
జగత్పాలక, కానీ Ravana అతి త్వరలోనే స్వర్గంపై దాడి చేయబోతున్నాడు.
ఈ సమయంలో Ravana తో ఓటమిని అంగీకరించటమే ఉచితం దేవేంద్ర.
శ్రీహరి, శ్రీహరి, నేడు తమరు ఇలాంటి శిక్ష విధిస్తున్నారే?
తమ సుతుడు మేఘనాథుడితో పాటు స్వర్గం మీదకొస్తున్న Ravana ప్రస్తుతం అజేయ యోధుడు. అతడితో మైత్రి నెరపటమే ఉచితం దేవేంద్ర.
అసంభవం శ్రీహరి, అసంభవం. ఇంద్రుడు ఆ రాక్షసునితో ఓటమిని అంగీకరించటం అసంభవం శ్రీహరి.
స్వర్గాధిపతి, మీరు ఏ Ravana డి వల్ల భయభీతులై మా శరణు కోరి వచ్చారో దానికి తగిన ఉపాయాన్ని, వాగ్దానాన్ని కూడా మీకు ఇచ్చాం. ఇంకా మీరెలా నిర్ణయించుకుంటారో మీ ఇష్టం.
Om Namah Shivaya, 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 Om Namah Shivaya.
Hara Hara Mahadev.
Narada, ఈ మధ్య నీవు లంకేశుడి వద్దనే ఎక్కువగా గడుపుతున్నట్టున్నావు. నిన్ను నీ జిజ్ఞాస ఉద్విగ్నుని చేసినప్పుడల్లా నీకు మేము తప్పకుండా గుర్తుకొస్తాము.
నారాయణ నారాయణ. పరమేశ, లంకేశ Ravana చుట్టూ నేను తిరగడానికి ఒకే ఒక్క కారణం శివలీలలోని రహస్యాన్ని తెలుసుకుందామనే ప్రయత్నం.
నా మదిలో సదా తమరే వెలిసి ఉంటారు. నేనలా తిరగడం శివతత్వ జ్ఞానాన్ని పొందటానికి ఒక పరీక్షయే.
ఆ పరీక్ష యొక్క పరిణామం ఏమిటి నారదా?
పరమేశ, మనస్సు చంచలమైన కారణంగా సమస్యలు ఉత్పన్నమైనప్పుడల్లా వాటిని నివారించడానికి నేను తమ సన్నిధికి వస్తాను. నారాయణ నారాయణ.
నారదా, లంకేశ్వర Ravana ఉడి స్వర్గంపై దాడి గురించిన నీ పరీక్షలోని సమస్యలు ఎటువంటివి?
నారాయణ నారాయణ. అర్థం కాని సమస్య ఏమిటంటే, లంకేశ Ravana ఉడు స్వర్గంపై దాడిలో జయిస్తాడా లేక జయించడా?
ఆ దేవేంద్రుడిని హెచ్చరిస్తున్న సమయానే Ravana ఉడు చేసే స్వర్గయాత్ర యొక్క పరిణామం నీవు స్వయంగా ప్రకటించేశావుగా.
నారాయణ నారాయణ. అంటే లంకేశ Ravana ఉడు స్వర్గంపై విజయం సాధిస్తాడన్నమాట. కానీ పరమేశ, తమరే అన్నారుగా జీవితంలో పరాజయం దుష్కృత్యాల ఫలితమని. మరి దేవేంద్రుడు చేసిన ఆ దుష్కృత్యాలేమిటి? ఆ కారణంగా అతను Ravana ఉడితో తలబడి పరాజితుడవుతాడు.
ఇంద్రుని దుష్కృత్యాల పట్టిక చాలా పెద్దదే నారద. మరుదత్తుడు మహేశ్వర యజ్ఞానికి ఆలస్యంగా చేరటం, నీ విశ్వసనీయత గురించి సందేహించడం, వీటన్నింటికన్నా కూడా ప్రస్తుతం ఇంద్రుడు పతివ్రత అయిన అహల్యాదేవితో క్రీడించిన దుష్కృత్యానికి శిక్ష అనుభవిస్తున్నాడు.
ధన్యుణ్ణి పరమేశ, తమ న్యాయ వ్యవస్థ కూడా ధన్యమైనది. Ravana ఉడు అతని పుత్రుడు మేఘనాథుడి ద్వారా దేవేంద్రుడు ఈ శిక్షను ఎంతవరకు అనుభవించాలి పరమేశ?
ప్రశ్నలు అడగడానికి ఒక పరిమితి ఉండాలి నారద. దేవేంద్రుడికి ఇంకా లంకేశ్వరుడు Ravana ఉడికి మధ్య భయంకర యుద్ధపు శంఖారావం ప్రారంభమైంది. దాని పరిణామం స్వయంగా నీవే చూడు.
Hara Hara Mahadev.
విశ్వవిజేత దశానన Ravana ఉనికి
జయము, జయము, జయము! స్వర్గాధిపతి దేవేంద్రునికి
జయము, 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 జయము!
నాయనా లంకేశ Ravana, ఇంద్రాది దేవతలపై నా యొక్క ప్రతీకార భావన నీకు తెలియనిది కాదు. ఈ దుష్ట శత్రువులను పరిమార్చడానికి నేనే స్వయంగా వెడతలిచాను. ఈ రాక్షస సేనకు నాయకత్వం నాకు అప్పగించు నాయన.
తాతగారు, మా తల్లి కైకసిని అవమానించినటువంటి ఈ దుష్టుడైన ఇంద్రుణ్ణి శిక్షించడం అంటే మాకు ఉత్సాహంగా ఉంది. కానీ తమరి కోరిక మన్నించడం మా పరమ కర్తవ్యం.
నీకు శుభం కలగాలి నాయన.
రాక్షస వీరులారా, రాక్షస సేనకు నాయకుడు మహావీరులైన మా తాతగారు దైత్యరాజు సుమాలి అవుతారు.
దైత్యరాజు పరమవీరుడు సుమాలికి జయము, జయము, జయము.
వృద్ధుడైన ఈ సుమాలిని నేనిప్పుడు ఒక్క దెబ్బతోనే హతమారుస్తాను.
దాడి!
దాడి చేయండి. వాచాలా వృద్ధ సుమాలి, ఇంకా నీవు బ్రతికే ఉన్నావా? నేడు నేను నీ మృత్యువుగా అవతరిస్తాను.
దుష్టుడు, రాక్షస వైరి ఇంద్రా, నేడు నీ కీర్తిని రూపుమాపడం కోసమే నేను రాక్షస సేనకు నాయకుణ్ణయ్యాను. ఇదిగో కాచుకో నా దెబ్బ.
ఇదిగో.
హా!
తాతగారు, దుష్ట ఇంద్ర, దైత్యరాజు సుమాలిని వధించి నీవు నీ మృత్యువును కొని తెచ్చుకున్నావు.
Ravana, నీ హితం కోరుకుంటే స్వర్గాన్ని వీడి వెంటనే వెళ్ళిపో. లేకుంటే నా ప్రహారంతో నిన్ను కూడా నీ తాత వద్దకు పంపించేస్తాను.